అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులను విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు జనవరి ముప్పై ఒకటి వరకు ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు ఈ యొక్క pm కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ముఖ్యంగా చూసుకుంటే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిది విడత నిధులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ఏపీలో ఉన్నటువంటి రైతులకు, తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు, ముఖ్యంగా ఏపీలో ఉన్న వారికి ఒకేసారి ఆరు వేల రూపాయలు వస్తాయి, తెలంగాణలో ఉన్నవారికి మనకు రెండు వేల రూపాయలు వస్తాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు ఏంటి అనే విషయాలని కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలామంది ఏంటంటే లాస్ట్ వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా మీ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన రెండు తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా కేంద్రం అయితే భారీ శుభవార్తనైతే చెప్పింది. ఇక ఒకేసారి పీఎం కిసాన్కి సంబంధించినటువంటి మూడు విడతల డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఇక pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా, ఎందుకంటే ఏపీలో అయితే పరిస్థితి వేరేగా ఉంటుందన్నమాట. అంటే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే పథకంతో పాటుగా మనకి ఈ యొక్క పథకాన్ని కూడా విడుదల చేస్తారు కాబట్టి రెండు కలిపి అంటే Annadatha sukibhava, పీఎం కిసాన్ రెండు కలిపి డబ్బులు వేస్తారు. అక్కడ ఇప్పటివరకు పీఎం కిసాన్ డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇంకా రైతులకు జమ కాలేదు. కేంద్ర ప్రభుత్వం ఏమో రెండు విడతల డబ్బులను విడుదల చేసింది. పదిహేడు పద్దెనిమిది విడత విడుదల చేసినా కూడా మనకు ఇంకా డబ్బులు అయితే వేయలేదన్నమాట. ఇక పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మూడు విడతల డబ్బులను ఒకేసారి మనకు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడతతో పాటు పదిహేడు పద్దెనిమిది విడతల డబ్బులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే తెలంగాణలో ఏంటంటే రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఇక ఈ ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి జమ అవడానికి మనకు ప్రభుత్వం అయితే కసరత్తులు చేసింది. ఇక దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలను కేటాయించింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. డబ్బులు అయితే ఆల్రెడీ జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ఈ డబ్బులు మీరు తీసుకోండి. ఈ డబ్బులతో పాటుగా మనకు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ డబ్బులను కూడా మీరు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అయితే తెలుసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే పొందొచ్చు అన్నమాట. ఇక ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి అంటే రైతు భరోసా ఎకరానికి ఆరు వేలు వస్తే ఈ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పీఎం కిసాన్ ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలు వస్తుంది పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత. అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు విడుదల చేసింది. ఇక పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయల విడుదలకు కూడా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా మేము జమ చేస్తామని చెప్పింది. కాబట్టి ఒకేసారి మూడు విడతల డబ్బులు కొంతమంది రైతులకైతే వస్తుంది. ఎందుకంటే గతంలో మీరు ఏదైనా ఈకేవైసీ చేసుకునే కారణంగా మీకు డబ్బులు రాకుండా ఉంటే వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తుంది. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం మనకు ఫిబ్రవరి అంటే జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపు ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే మనకి ఇక్కడ ఈ పీఎం కిసాన్ పంతొమ్మిది విడత డబ్బులు వస్తాయి. ఒకవేళ ఆలోపు కనుక మీరు చేసుకోకుండా ఉంటే మీకు వచ్చే విడతలోనే ఇంక ఇరవై విడతలోనే మీకు పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి పెండింగ్ డబ్బులతో కలిపి. కాబట్టి ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు వస్తాయని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. ఇక కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ కావడానికి మరికొంత సమయం పడుతుంది. కాబట్టి అంటే మరొక వారం రోజుల వరకు కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని మీరు డబ్బులు అయితే పొందాలని కూడా ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నారు. ఇక అర్హత ఉండి ఏ రైతులకైతే డబ్బులు పడతాయో వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరికైతే అయి ఉంటుందో వారికే పీఎం కిసాన్ డబ్బులు వస్తాయి, వారికే రైతు భరోసా డబ్బులు కూడా వస్తాయి. ఒకవేళ మీకు కనుక ఈ కారణాల చేత కనుక డబ్బులు జమ కాకపోతే మీరు మళ్ళీ కూడా అప్డేట్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు జమ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక తప్పకుండా రైతులందరికీ కూడా ఇక్కడ డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. మీరు తప్పకుండా ఇవన్నీ కూడా చేసుకునే ఇక తప్పకుండా మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉన్నట్లు కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులకు ఈ యొక్క డబ్బులు జమ చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు ఇబ్బంది లేకుండా మీరు కనుక చేసుకున్నట్లయితే మీకు డబ్బులు జమ చవడ జమ కావడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు కనుక పొందినట్లయితే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది కాబట్టి డబ్బులను వేయడానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ పీఎం కిసాన్ సాయాన్ని కనుక మీరు పొందినట్లయితే మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. కాబట్టి రైతులంతా కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అన్నదాత సుఖి అంటే రైతు భరోసా మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు రైతు భరోసా డబ్బులను అయితే తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకో.